అహ్మదాబాద్ ఎయిరిండియా విమాన ప్రమాదంపై విచారణకు కేంద్రం నియమించిన ఉన్నత స్థాయి కమిటీ మూడు నెలల్లోగా నివేదికను సమర్పించనుంది. కేంద్ర పౌర విమానయాన సహాయ మంత్రి మురళీధర్ ఈ విషయాన్ని తెలిపారు. ప్రస్తుతం దర్యాప్తు జరుగుతోందని, ప్రతి చిన్న వివరాలను విచారణ కమిటీ పరిశీలిస్తోందని కేంద్ర మంత్రి చెప్పారు. విమానానికి సంబంధించిన బ్లాక్ బాక్స్ విశ్లేషణ తర్వాత ప్రమాదానికి గల ఆధారాలు లభ్యమయ్యే అవకాశముందని చెప్పారు. ఎయిరిండియా నడుపుతున్న ముప్పై నాలుగు బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానాల్లోని పన్నెండు విమానాల్లో ఇప్పటి వరకు భద్రతా తనిఖీలు పూర్తయినట్టు తెలిపారు. వాటిలో ఎలాంటి సమస్య గుర్తించలేదని పేర్కొన్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి గల మూల కారణాన్ని తెలుసుకునేందుకు శనివారం కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ అధ్యక్షతన కేంద్రం ఓ ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. విమాన ఘటనలో యాంత్రిక వైఫల్యం, మానవ తప్పిదం వంటి ఏవైనా అంశాలుంటే నివేదిక సమర్పించాలని కమిటీని ఆదేశించింది. ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానం ఈ నెల పన్నెండున టేకాఫ్ అయిన కాసేపటికే బీజే మెడికల్ కళాశాల హాస్టల్ భవనంపై కూలిపోయింది. ఈ ఘటనలో రెండు వందల నలభై ఒక్క మంది మృతి చెందారు.